ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనాలు. నేను మీ Chinna Balaraju పాస్టర్ని. మీ సమస్య ఏదైనప్పటికీ, మీ అవసరం ఏదైనప్పటికీ నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. ఆకాశ మహాకాశముల పైన ఉన్న ఆసీనుడు అయిన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా, ఇదిగో ప్రభువా, ఇదిగో నాయన, ఎంతమంది అయితే మాతో కలిసి ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారి అవసరత ఏదైనప్పటికీ, వారి సమస్య ఏదైనప్పటికీ ప్రభువా, అయా ఇదిగో ప్రభువా, వారిని మీరు ముట్టి అయా సంపూర్ణంగా ప్రభువా వారిని ప్రభువా మీరు నాయన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. వ్యాధిగ్రస్తులైతే ప్రభువా సంపూర్ణ స్వస్థత ఇవ్వండి. బలహీనత చేత నాయన, అయా బాధల చేత నాయన బాధపడుతుంటే యేసు నామంలో స్వస్థత ఇవ్వండి నాయన. అయా ఇది ప్రతి అనారోగ్యతని తొలగించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రభువా, గర్భఫలం లేక నాయన అయా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే ప్రతి గర్భాన్ని యేసు నామములో ప్రభువా ఇప్పుడే మీరు ముట్టండి, వారికి గర్భఫలం అనుగ్రహించండి నాయన. మూయబడిన ప్రతి గర్భము తెరవమని ప్రార్థన చేస్తున్నాం. గర్భంలో ఎటువంటి లోపాలు లేని ప్రభువా డాక్టర్లు చెప్పినప్పటికీ పరమ వైద్యుడిగా మీరు ముట్టి అయా ప్రభు గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అలాగనే ప్రభా, వివాహం కావాల్సిన యవనస్తులైతే అయా వారి వివాహాల కొరకు నాయన బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉంటే నాయన, అయా ఇదిగో యవనస్తురాండ్లు యవనస్తుల యొక్క వివాహాల కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. ప్రార్థన చేసే ప్రతి బిడ్డ జీవితంలో నాయన ఒక గొప్ప కార్యం జరిగించండి. అయా ఇదిగో ప్రభా నాయన, ఆనాడు ఆదాముకు అవ్వని ప్రభా తోడుగా చేసిన దేవా, అయా ఇదిగో ప్రభా వారి యొక్క వివాహాల్లో మీరు తోడుగా ఉండి మంచి సాటి అయిన సహాయాలను ప్రభా మీరు అందించండి నాయన. ఘనమైన వివాహాలు జరిగినట్లుగా సహాయం చేయండి. గొప్ప ద్వారాలు తెరవండి, వాటికి కావలసిన సమస్తము సహాయం చేయండి. అలాగనే ప్రభా వ్యాపారస్తులైతే అయా వారి వ్యాపారాల్లో నష్టపోతూ ఉంటే, వారి చేతి పనుల్లో ప్రభు నష్టపోతూ ఉంటే అయా ఇదిగో ప్రభు వారి వ్యాపారాలను ప్రభు మీరు దీవించండి నాయన. వారు చేస్తున్న నాయన వ్యాపారాలని, వారి యొక్క నాయన పనుల్ని ప్రభు మీరు ఆశీర్వదించి అయా వారికి కలిగినది ప్రభు నాయన సమృద్ధిగా ఉన్నట్టు ప్రభు చూపించండి. వారి కష్టము నాయన వారు వారి బిడ్డలు అనుభవించినట్టు సహాయం చేయండి నాయన. ఉద్యోగం లేని నిరుద్యో నిరుద్యోగులైతే ప్రభు వారి కొరకు ప్రార్థిస్తున్నాం. చదువు పూర్తి చేసుకునే ఉద్యోగం కోసం ఎదుగుతుంటే అయా ప్రతి ఒక్క నాయన నిరుద్యోగికి ప్రభు మంచి ఉద్యోగం దయచేయండి నాయన. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, నమ్ముతున్నారో ప్రార్థనలో ఉన్న శక్తిని ప్రభు యేసయ్య నామంలో చేసే ప్రార్థనలో గొప్ప శక్తిని నమ్ముతున్నారో వారికి మంచి నాయన ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా ఎంతమంది ప్రభా ఎటువంటి సమస్యలతో ప్రభా నాయన బాధపడుతున్నప్పటికీ అయా ప్రార్థనలో ఉన్న శక్తిని ప్రభా వారు గ్రహించి యేసుక్రీస్తు నామంలో ప్రభా ప్రతి బిడ్డ ప్రార్థించడానికి ప్రభు చూపించండి నాయన. అలాగనే ప్రభా నాయన ఎవరైతే చీకటి శక్తుల ద్వారా, దయ్యపు శక్తుల ద్వారా అయా నెమ్మది లేకుండా ప్రభా నాయన పీడించబడుతున్నారు, ప్రతి చేతబడి శక్తులు ప్రభా, ప్రతి దయ్యపు శక్తులు, ప్రతి చిల్లంగి కట్లు ప్రభా యేసు నామములో తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. ఎంతమంది అయితే విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారో వారందరి జీవితంలో యేసు నామములో గొప్ప విడుదల దయచేయండి నాయన, విడుదల దయచేయండి. అయా ఇదిగో ప్రభా నాయన, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి అయా గొప్ప దీవెనలు పొందుకోవడానికి కృప చూపించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామంలో నా వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారికి నా వందనాలు. మీరు తప్పనిసరిగా దేవుని చేత మేలు పొందుదురు. నమ్ముట మీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.